నంద్యాల పట్టణంలో ట్రాఫిక్ సమస్యను నియంత్రించేందుకు చేపడుతున్న చర్యల్లో భాగంగా మున్సిపల్ కార్యాలయం ఎదురుగా ఉన్న ఫంక్షన్ హాల్ వద్ద ఫంక్షన్కు వచ్చిన వారు వాహనాలను రోడ్డుపై పార్క్ చేస్తూ ట్రాఫిక్ సమస్యను సృష్టిస్తున్నారని, అలాగే సలీం నగర్కు వెళ్లే ప్రజలు ఈ రోడ్డుపై నుండి వెళ్లాలంటే అనేక ఇబ్బందులు పడుతున్నారని ట్రాఫిక్ సీఐ మల్లికార్జున గుప్తా తెలిపారు. అదేవిధంగా శ్రీనివాస సెంటర్లో ఉన్న హాస్పిటల్కు వచ్చే వాహనాలు రోడ్డుపై నిలపడంతో అంబులెన్స్లు వెళ్లే సమయంలో సమస్యలు ఏర్పడుతున్నాయని, ఈ రెండు ప్రాంతాలలో ఉన్న ఫంక్షన్ హాల్ మరియు హాస్పిటల్ యాజమాన్యానికి అనేకసార్లు హెచ్చరికలు చేసినా వారు పట్టించుకోవడం లేదని సీఐ అన్నారు. కాబట్టి మున్సిపల్ కమిషనర్ వారు ఈ రెండింటికి ఎన్ఓసి రివైజ్ చేయించేందుకు చర్యలు తీసుకోవాలని సీఐ సూచించారు.
నంద్యాల టౌన్లో ముఖ్యంగా ఈ ఫంక్షన్ హాల్స్, తర్వాత ఈ లాడ్జెస్, ముఖ్యంగా ఈ సూరజ్ గ్రాండ్ ఈ లాడ్జ్కి వీళ్ళకు ఫంక్షన్ హాల్ ఉంది. ఫంక్షన్ హాల్ కు పార్కింగ్ లేదు. ముఖ్యంగా ఈ సలీం నగర్ కు పోయే దారిలో వీళ్ళు మొత్తము ఫంక్షన్ హాల్ కు వచ్చిన, ఫంక్షన్ కు వచ్చిన అంతా విజిటర్స్ అంతా బండ్లన్నీ రోడ్ల మీద పెట్టి ట్రాఫిక్ జామ్ చేస్తున్నారు. ఇంత ముందు కూడా చాలా సార్లు కంప్లైంట్లు వచ్చినాయి. అక్కడ సలీం నగర్ కు పోయే పబ్లిక్ అంతా పార్కింగ్ చేయడం వలన ట్రాఫిక్ ఇబ్బంది అవుతుందని చాలా సార్లు చెప్పాము వాళ్లకు. వాళ్ళు ఖాళీ ఆల్టర్నేటివ్ వాళ్ళు రెమెడీ చూసుకోలేదు. ఫంక్షన్ జరిగినప్పుడల్లా ఈ పద్మావతి నగర్ మున్సిపల్ ఆఫీస్ ఆపోజిట్ లో పార్కింగ్ అంతా వెహికల్స్ పార్కింగ్ చేపించి ట్రాఫిక్ విపరీతమైన అంతరాయం కలగజేస్తున్నారు. అలాగే ఈ సూరజ్ హోటల్ ఒకటి, తర్వాత ఇండస్ హాస్పిటల్ కూడా, ఆ శ్రీనివాస సెంటర్ లో ఉండే ఇండస్ హాస్పిటల్ కూడా అంబులెన్సులు రావడానికి, పోవడానికి, అక్కడికి వచ్చే పేషెంట్లు పార్కింగ్ చేసుకోవడానికి ఫెసిలిటీ లేదు. ఈ కన్సర్న్ ఆసుపత్రి మేనేజ్మెంట్, ఈ యొక్క హోటల్ మేనేజ్మెంట్ లో పార్కింగ్ ఏర్పాటు చేసుకోవాల్సిందిగా ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ నుంచి కోరుతా ఉన్నాము. మీ వలన పబ్లిక్ చాలా ఇబ్బంది ఉంది. ముఖ్యంగా మున్సిపల్ కమిషనర్ ని గారు కూడా నేను కోరేది ఏమంటే, వీళ్ళ యొక్క ఎన్ఓసి రివైజ్ చేసి వీళ్ళకు పార్కింగ్ ఏర్పాటు చేసుకునేంత వరకు వాళ్ళకు ప్రెజర్ చేసి వాళ్ళకు పార్కింగ్ ఏర్పాటు చేసుకోవాల్సిందిగా చెప్తున్నాము. అది ట్రాఫిక్ పోలీస్ తరపు నుంచి సూచిస్తా ఉన్నాము.